ప్రైవేటీకరణను అందరికీ విద్యా ఉద్యోగం అందరికీ విద్యా ఉద్యోగం
కల్పించాలి. కల్పించాలి. పరిష్కరించాలి. పరిష్కరించాలి.
జ్యోతిరావు పూలే.
జోహార్, జోహార్.
జ్యోతిరావు పూలే. జ్యోతిరావు పూలే.
జోహార్, జోహార్.
జోహార్ జ్యోతిరావు పూలే. జోహార్ జ్యోతిరావు పూలే. జోహార్ జ్యోతిరావు పూలే.
పురస్కరించుకొని భారత కార్మిక సంఘాల సమైక్య ఐఎఫ్టి ఆధ్వర్యంలో కాకినాడ జిల్లా కేంద్రంలో పూలే విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించడం జరిగింది. పూలే ఆశయాల్ని కొనసాగించడం కోసం ఈ సందర్భంగా ప్రతినబూనడం జరిగింది. ముఖ్యంగా ఈ దేశంలో కుల నిర్మూలన జరగాలని, కుల వివక్షత పోవాలని, అంటరానితనం పోవాలని, అదేవిధంగా అందరికీ విద్య, వైద్యం, అందరికీ భూమి పంపిణీ కావాలని, రైతుకు గిట్టుబాటు ధర కావాలని, మహిళలకు విద్య కావాలని, అణగారిన వర్గాల్ని విద్యకి దూరం చేయడాన్ని వ్యతిరేకిస్తూ అనేక సాంఘిక సంస్కరణ ఉద్యమాలను చేపట్టిన జ్యోతిరావు పూలే ఈ దేశ ప్రజలకు ఒక ఆదర్శప్రాయణుడు. ఆయన ఆశయాలను కొనసాగించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ రోజు దేశంలో, రాష్ట్రంలో కూడా పాలక వర్గాలు పూలేని తమ ఓట్ బ్యాంక్ గా వాడుకుంటా ఉన్నారు. బీసీలని, ఎస్సీలని, ఎస్టీలని వాళ్ళ ఓట్ బ్యాంక్ వాడుకోవడం కోసం అంబేద్కర్ని, పూలేని ఇలాంటి మహనీయుల జయంతులు, వర్ధంతులు జరిపి నాటకాలు ఆడుతా ఉన్నారు. ప్రజల్ని మభ్యపుచ్చుతా ఉన్నారు, మసిపూసి మారేడుకాయ చేస్తా ఉన్నారు. ఈ దేశంలో బ్రిటిష్ వాడు వదిలి వెళ్లిపోయిన తర్వాత స్వతంత్ర పోరాటం ఫలితాలు ఈ రోజుకి పేదలకు దక్కలేదు. నిరుద్యోగం పెరుగుతుంది, పేదరికం పెరుగుతుంది, ఆకలి దప్పులు పెరుగుతా ఉన్నాయి, విద్య, వైద్యం అందరికీ అందుబాటులో లేదు. ఇంకా కూడా ఈ పాలక వర్గాలు దోపిడీ చేస్తా ఉన్నారు. ఏదైతే అధికారానికి వచ్చిన పాలక వర్గాలు ఉన్నారో వాళ్ళ ఆస్తులు అంతస్తులు పెరుగుతా ఉన్నాయి, కానీ ప్రజలకు అప్పులు, బాధలు, కష్టాలు పెరుగుతా ఉన్నాయి. దేశం అప్పుల ఊబిలో కూరుకుపోతా ఉంది, నిరుద్యోగంతో అల్లాడిపోతా ఉంది. ఇటువంటి సమస్యల పరిష్కారం అయినప్పుడే జ్యోతిరావు పూలే ఆశయాలు సాధించినట్టు అవుద్ది. అట్లాంటి ఆశయాల కోసం ప్రజలందరూ కూడా పాలక వర్గాల భ్రమల్లోంచి బయటకు రావాలి, ఓటు బ్యాంకు భ్రమల్లోంచి బయటకు రావాలి. తమ హక్కుల కోసం, సౌకర్యాల కోసం, అందరికీ విద్య, వైద్యం, ఉపాధి, నిరుద్యోగ పరిష్కారం కోసం పోరాడాలి. ఏదైతే ఈ రోజు దేశంలో ఉన్న బీజేపీ అధికారానికి వచ్చిన తర్వాత 4 లేబర్ కోడ్లు తెచ్చి కార్మిక వర్గాన్ని కట్టు బానిసలుగా చేయడానికి పూనుకుంది. కార్మిక చట్టాలను రద్దు చేసింది. చాలా దుర్మార్గమైన ఫ్యాసిస్ట్ పరిపాలన సాగిస్తా ఉంది. దీనికి వ్యతిరేకంగా కార్మిక వర్గం ఉద్యమించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము పిలుపునిస్తా ఉన్నాం.